Welcome to J L T V seven news. Telangana సమాజంలో అత్యంత జనాభా కలిగిన యాభై అరవై సంవత్సరాలుగా ఎలాంటి గుర్తింపు లేకుండా పోయిందని telangana రాష్ట్ర కురుమ సంఘం బృందం రాష్ట్ర బీసీ కమిషన్ విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ కు telangana రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు కోశికే శ్రీనివాసరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ వన్నాడి రమేష్, రాష్ట్ర నేతలు దయ్యాల శ్రీనివాస్, గానం నరసింహ తదితరులు కలిసి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో ఉన్న కురుమలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎలాంటి హక్కులు లేకుండా దినదిన గండంగా ఉన్నారని వివరించారు. కురుమలకు వచ్చే అవకాశాలు గద్దలుగా ఎత్తుకుపోతున్నారని, వంశపారపర్యంగా వస్తున్న సంప్రదాయ గొర్రెలు, మేకలు పెంపకం వృత్తిదారులైన కురుమలకు సరైన గుర్తింపు లేకుండా పోయిందని ఆయా నేతలు బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ కు తెలిపారు. రాష్ట్రంలో ఉన్న యాదవ నేతలు కురుమగొల్లలో ఒకటే అని చెప్పుకొని పెద్ద ఎత్తున లబ్ధి పొందుతున్నారని కూడా వివరించామని jltv seven ప్రతినిధితో రమేష్ వన్నాడి అన్నారు. కురుమలను కురుమలు కాకుండా కురుబ కురువలుగా మార్పు చేయవలసిందిగా ఆ నేతలు సమర్పించిన వినతి పత్రంలో పేర్కొన్నారు.